చేసే.
నా ప్రాణమా సన్నుతించు.
కాలు జారక కాపాడును,
మరణము నుండి తప్పించెను.
కాలు జారక కాపాడును,
మరణము నుండి తప్పించెను. నా ప్రాణమా సన్నుతించు, యేసయ్యా నీకెన్నో మేలులు చేసే. నా ప్రాణమా సన్నుతించు, యేసయ్యా నీకెన్నో మేలు చేసే. యేసయ్యా నీకెన్నో మేలులు చేసే.
ఓకే, ప్రైజ్ the lord. దేవుని ఆ, సన్నిధిలో ఉన్నాం. ఈరోజు ఆదివారం ప్రభు దినం. ఆ, చాలామంది ఆదివారం అని పిలుస్తారు అనుకుంటారు. కానీ మనమైతే మనకు దేవుడు ఈరోజు ఆదివారమే, not only the Sunday, but ఈ దినం the day of the Lord. ఇది మరొక అర్థం ఏంటంటే ప్రభు దినము అని. మరి ఏంటి ప్రభు సంబంధం ఏముంది ఈరోజు అని అంటే, ఆయన ఈ యొక్క సండేకు ఆయన అధిపతి, అధికారం. ఆయన మరణమును పొంది ఆయన సమాధిలో నుండి లేచినటువంటి దినము కనుక ఈ యొక్క దినానికి ప్రభు దినము, the day of the Lord. ఇది ప్రభుకు చెందినటువంటి దినం.
ఎంతమంది వస్తున్నారు?
మంగళవారం, బుధవారం, బేస్తవారం అవన్నీ వేరు వేరే పేర్ల మీద ఏమేమో ఉంటాయి. కానీ ఈ యొక్క ఆదివారానికి మాత్రం క్రైస్తవ బిడ్డలైనటువంటి మనకి దీన్ని the day of the Lord, ప్రభు దినము అని వాక్యములో ఉంది. ప్రకటన గ్రంథములో కూడా మనం చూస్తామన్నమాట. ఒకటవ అధ్యాయంలో చదివినప్పుడు, the book of Revelation, అక్కడ ఉంది. ఏమిటనగా అయ్యగారు మరి యోహాను అయ్యగారు తీసుకుపోయి పత్మాసులో చెరగా పడేసి వస్తారు. ఆ ఒక్కడే ఉన్నాడు పాపం. ఆ- ఆ పత్మాసు అంటే పత్మాసు అంటే అన్ని నీళ్ళే చుట్టూ, ఎవడు కనపడడు, ఎవరు వినబడరు. ఆ ద్వీపవాసులో ఒక్కడే ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ప్రకటన గ్రంథంలో ఉంది, ప్రభు దినము రోజు ఆయన తన చేయి చాపి యోహాను గారు చేతి తల మీద ఇలాగ మరి చమ్మినాడు. వెనక్కి చూశాడు. చూస్తే ప్రభు యేసు ప్రభుల వారు.
సమాధిలో నుండి లేచిన దినం. ఈరోజు మనందరం కూడా ప్రభు దినం, చనిపోయి తిరిగి లేచిన దినం కాబట్టి లోకస్తులైతే దీనికి అనేక రకాలైన పేర్లు వాటికి పెట్టొచ్చు, కానీ ఈ దినానికి మనం ప్రభు దినము, దేవునికి లోబడి దేవుని ఆరాధించాము, స్తుతించాము. దేవునికి నిండా వందనాలు. కనుక ఈ దినం మరి ప్రమోదయ ఇక్కడ ఆయన యొక్క బర్త్డే కార్యక్రమానికి వచ్చాము. దేవునికి వందనాలు. కనుక దేవుడు మరొక నూతనమైన సంవత్సరాన్ని దేవుడు వారికి ఇవ్వాలని మనం కోరుదాం. దేవుని వాక్యంలో కూడా చాలా సందర్భాలలో ఉంది. ఆ దావీదు ఏమిటనగా, నాకు ప్రియమైన దేవుడు నాకు నేను అడిగిందల్లా నాకు ఆయన ఇస్తాడు. ఘనత, గౌరవాలు, మహిమ, ప్రభావాలు నాకు ఇస్తాడు. నాకు ఏదంటే అది ఇవ్వగలిగిన అలాంటి వారితో నాకు మంచి సంబంధం ఉంది. యేసు ప్రభు వారితో నాకున్నటువంటి సత్సంబంధం చాలా ఉంది. మరి మనం కూడా ఆయనతో ఒక మంచి సంబంధం కలిగి ఉంటున్నాము. అది దేవునితో సంబంధం. కాబట్టి దేవునికి వందనాలు. మరి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇలాంటి శుభదినాలు ఆశీర్వాదకరంగా దేవుని నామాన్ని స్తుతించాలని కుటుంబం అంతా ఈరోజు కలిసి పాట పాడారు. దేవుని వాక్యాన్ని కూడా చదువుకున్నారు. కాబట్టి దేవునికి వందనాలు. తనను ఇంకా తన ప్రియమైనటువంటి సతీమణిని, కుమారుని, మరి అమ్మగారిని బట్టి వందనాలు. ఇంకా కుటుంబ పరివారం అంతా కూడా దేవుని దీవెన, ఆశీర్వాదం, ఆయురారోగ్యాన్ని దేవుడు ప్రసాదించాలని మనందరం కోరుదాం. జన్మ దినము చాలా ఘనమైనది, పవిత్రమైనటువంటిది కనుక మరి మనం చాలాసార్లు అప్పుడప్పుడు హ్యాపీ బర్త్డే అని చెప్తా ఉంటాం. కాబట్టి ఈ దినము మరి దేవుడు ఇచ్చినటువంటి దినం కాబట్టి జన్మదినం, ఇలాంటి పండుగలు, ఇలాంటి సంగతులు ఎన్నో మనం జరగాలని మనం కోరుకుందాం, దేవుని స్తుతిద్దాం. ప్రబోధయం ఇంకా దేవుడు గొప్పగా ఘనంగా దేవునికి సాక్షిగా ఇప్పటికీ చాలా నమ్మకంగా ఉన్నాడు. ఇంకా దేవునికి నమ్మకంగా బిడ్డలు ఉండాలని మనందరం ఆశిద్దాం. దేవుడు ఈ చిన్న మాటలను మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.